Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నానండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే సామాన్ల స్టాండ్లో చాలా బూజునింది. అంటే వెనక సైడ్ అంతా కిటికీ ఉంది కదా, అక్కడ డస్ట్ ఉన్నింది. అది క్లీన్ చేద్దాం అనుకున్నాను ఈరోజు. మొత్తం స్టాండ్ క్లీన్ చేయలేదు. ఎక్కడ డస్ట్ ఉందో, ఎక్కడ బూజు పట్టి ఉందో అక్కడ మాత్రమే క్లీన్ చేశాను. చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకుంటాం కదా అక్కడ, అంటే గ్లాసెస్ అన్నీ అక్కడ క్లీన్ చేశాను. అలాగే హాల్లో షోకేస్ దగ్గర గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా చాలా బూజు ఉంది. ఇదైతే నేను రేరుగా వాడతాను ఇవి. ఈ గ్లాస్ ఐటమ్స్ ఎప్పుడో ఒకసారి వాడతాం కదా, అందుకని అవి నేను ఎక్కువగా పట్టించుకోను. అక్కడ డస్ట్ ఉండిపోయింది. మాకైతే డోర్ ఓపెన్లో ఉంటుంది ఎనీ టైము, బాల్కనీ డోరు. అక్కడ ఇంకా దుమ్ము అలా వచ్చేస్తూ ఉంటుంది, డైరెక్ట్ వీటి మీద పడుతూ ఉంటుంది. ఇవి నేను ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాను, 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ దుమ్ము ఏదైనా కనిపిస్తే మాత్రం తుడుస్తూ ఉంటాను, కానీ కడగను వీటిని. అందుకని నేను ఇంకా ఈ ఇయర్లో ఫస్ట్ టైం ఇప్పుడు కడుగుతున్నాను. లాస్ట్ ఇయర్లో ఒక 5 టైమ్స్ అలా కడుగుంటాను. అలా ఈ ఇయర్లో కనిపించిన బూజు దుమ్ము అన్నీ క్లీన్ చేసేసాను నేను. అలాగే ఇక్కడ స్టాండ్ మీద పెట్టే సామాన్ల స్టాండ్ మీద పెట్టే కొన్ని ఐటమ్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేశాను. జల్లెడ అలాగా మనం ఎప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదా అలాంటివి. ఇంకా 2 పనులు పెట్టుకున్నాను ఈరోజు. అలాగే ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్నీ నేను క్లీన్ చేసేసాను. లిక్విడ్ వాష్ అనమాట ఓన్లీ. దానిలో ఏమీ నేను పీచు పెట్టి రుద్దకుండా నార్మల్గా చేతికి లిక్విడ్ వేసుకొని జస్ట్ అలా కడిగేస్తాను. అవి వాడం కదా, ఓన్లీ డస్ట్ తీయడానికి మాత్రమే. ఇంకా నేను ఇవన్నీ నాకు గిఫ్ట్ లాగా వచ్చినవి, గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. అందుకని నేను ఇవి పడేయకుండా జాగ్రత్తగా దాచుకుంటాను. ఎవరైనా ఇచ్చినవి అలా గుర్తుగా ఉంచుకుంటాను. నాకు చిన్న చిన్న కాంపిటీషన్స్ జరిగినప్పుడు, అపార్ట్మెంట్లో గేమ్స్ పెట్టినప్పుడు వచ్చిన కప్స్, ఆ గిఫ్ట్ ఐటమ్స్ అండి ఇవన్నీ. అందుకనే చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ నేను కడగలేదు. ఓన్లీ ఒక సెల్ఫ్ మాత్రమే తీసుకున్నాను ఇక్కడ. ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి నాకు ఇచ్చినవి, నాకు ఏవైనా గిఫ్ట్ చేసినవి, ఇంక ఇంట్లో వాళ్ళకు వచ్చినవి, అలాంటి గిఫ్ట్స్ అన్నీ కూడా నేను క్లీన్ చేశాను. వీటి తర్వాత ఇవన్నీ ఆర్గనైజ్ చేశాను. ఇంకా ఎన్నిసార్లు సర్దినా కూడా అవి అలా ఉండిపోవడమే, కానీ ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాను. వచ్చిన ఐటమ్స్ని పడేయకుండా నేను జాగ్రత్త చేసుకుంటూ ఉంటాను. కడిగినప్పుడే కొంచెం చూసుకొని కడుగుతూ ఉండాలి, లేకపోతే పగిలిపోతాయి కదా. అందుకనే ఎక్కువ నేను కడగను, రేరుగా తుడుస్తూ ఉంటాను అంతే. కానీ ఎప్పుడో ఒకసారి కొంచెం వాష్ చేస్తూ ఉంటాను. జస్ట్ వాటర్ వేసి లిక్విడ్ అలా వేసి చేత్తోనే అలా. నాకు ఇష్టం అనమాట గ్లాస్ ఐటమ్స్ ఎక్కువ నేను వాడను, చూడ్డానికైతే చాలా ఇష్టము, అలాగే దాచుకుంటాను.
అందుకని ఈరోజు క్లీన్ చేస్తాను నీట్గా ఉండాలని. అక్కడ ఒక్క సెల్ఫ్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. గిఫ్ట్ ఐటమ్స్ మళ్ళీ అవి కూడా వాష్ చేశాను నేను. తుడిస్తే సరిపోతుంది, కానీ దుమ్మంతా అలాగే ఉండిపోతుంది. గిఫ్ట్కి ఉన్న దుమ్ము అంటే బొమ్మలు అలాగిస్తూ ఉంటారు కదా ఎవరైనా, అవి అలా నేను క్లీన్ చేస్తాను అనమాట వాటర్ తోటి. అలా అన్నీ చేస్తాను ఈరోజు. ఇది ఇలాగా వాటర్ వేసి లిక్విడ్ వేసి. ఈ బొమ్మ అంటే నాకు చాలా ఇష్టము, నాకు గిఫ్ట్ ఇది ఇంట్లో మా హస్బెండ్ ఇచ్చారు. అందుకనే అవన్నీ క్లీన్ చేశాను. చాలా ఇంకా పగిలిపోతాయేమో టెన్షన్తో చాలా తక్కువగానే కడుగుతూ ఉంటాను ఈ బొమ్మలు కూడాను. ఇలా అన్నీ ఆర్గనైజ్ చేశాను. బట్ ఎన్నిసార్లు చేసినా మళ్ళీ అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా దానికి కబ్బోర్డ్స్ లేవు కదా. ఇంక ఇవన్నీ నేను సర్దాను జస్ట్. ఈ పైన సర్దలేదు. ఈ గ్లాస్ ఐటమ్స్ కూడా తీయాలి, ఇందులో కూడా ఉన్నాయి గ్లాస్ ఐటమ్స్. ఇంకా నేను ఇవి అస్సలు వాడను. ఇంక ఇక్కడ కిచెన్లో అయితే మళ్ళీ మామూలే, ఎలా ఉన్నాయో చూసారు కదా. మొన్న సర్దాను, మళ్ళీ ఇలాగే ఉన్నాయి. లోపల ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలి. ఇక్కడ గ్యాస్ దగ్గర కొంచెం పర్లేదు, నీట్గానే ఉంచుకుంటాను. అవి నేను టబ్స్ వాడుతూ ఉంటాను కాబట్టి అలా అన్ఈవెన్గా ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు వాడాల్సి వస్తుంది. ఇక్కడ కిచెన్ పైన కొంచెం డస్ట్ ఉన్నింది, ఈ జిడ్డులాగా. ఇది ఎలా క్లీన్ చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎన్నిసార్లు క్లీన్ చేసినా అలాగే అనిపిస్తుంది. వంట చేసినప్పుడు మనకి డస్ట్ లాగా అలా వచ్చి జిడ్డులా పడుతుంది కదా, అందుకనే. ఇంక ఇది కూడా అంతే. ఇక్కడ హాట్ బాక్సెస్ ఓన్లీ పెడతాను, ప్లాస్టిక్ ఐటమ్స్. అవి కూడా మళ్ళీ క్లీన్ చేయాలి, మళ్ళీ నీట్గా ఆర్గనైజ్ చేయాలి. ఇదంతా నాకు ఇంకా చేయాల్సిన పని. చేసినవైతే కొన్ని, చేయాల్సినవి ఇవి. సింపుల్గా ఉంచుకున్నా కూడాను నాకెందుకో క్లమ్జీ అయిపోతుంది. ఇంకా లాస్ట్ అయితే ఇది చాలా వరస్ట్గా ఉంది ఈ కబోర్డ్లో. అంటే ఇక్కడ ఈ సెల్ఫ్లో ఉన్న ఐటమ్స్ అయితే కొన్ని వాడనివన్నీ ఉంచేసాను. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇంక ఇవన్నీ అస్సలు వాడను నేను, జస్ట్ పెట్టుకున్నాను అంతే. అక్కడ ప్లేస్ లేక ఏం చేయాలో అర్థం అవ్వక ఎక్కడ పెట్టాలో. ఇంక ఇవన్నీ కొంచెం ఆర్గనైజ్ చేయాలి. ఇది వాడుతున్నాను, మొన్న దొరికింది. ముందుదైతే కర్ర విరిగిపోయింది. వీటితో నేను దోశలు అలాగా వాడేదాన్ని అనమాట దోశలకి. ఇంకా చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అంతే ఇంకా ఈ video. Thank you so much. Subscribe చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే వాడనివి చెక్కతో చేసినవి అన్నీ ఉన్నాయి వుడ్డుతో, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇది ఒక్కటే పెండింగ్లో ఉండిపోయింది. ఇవన్నీ అసలు వాడట్లేదు. ఇన్ని ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు. ఇవన్నీ కూడా త్వరలోనే క్లియర్ చేయాలి, కొంచెం టైం పడుతుంది నాకు. ఇవన్నీ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి పక్క సెల్ఫ్ అంతా. ఇంకంతేనండి. Bye bye. Thank you so much చూసిన వాళ్ళందరికీ.